Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో పిల్లల్ని అతిగారభం చేసి వాళ్ళలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేయక సర్కస్లో సింహాల్లాగా పెంచితే వాళ్ళ జీవితాలు కుక్కలు చింపిన ఇస్తారిలాగా అవుతాయండి. సో అలా ఎందుకు అవుతాయి అని అంటే parents పిల్లలతో ఎప్పుడు అస్తమానం అసలు వాళ్ళ చదువు గురించి తప్ప, వాళ్ళు అడిగిందల్లా ఇయ్యడం తప్ప, వాళ్ళకు మూడు పూటల ఏది తక్కువ కాకుండా పెట్టడం, మేమే కష్టపడ్డాం మా పిల్లలు కూడా కష్టపడతారా అనుకుంటా ప్రతి క్షణం వాళ్ళకు అడగక ముందే అన్ని ఫెసిలిటీస్ ఇచ్చుకుంటూ వాళ్ళలో ఉన్న సామర్థ్యత, వాళ్ళలో ఉన్న స్కిల్స్, వాళ్ళలో ఉన్న ఈ అసలు స్కిల్స్ ఎలా డెవలప్ చేయాలనే విషయాన్ని ఫోకస్ చేయట్లేదండి. పెద్ద పెద్ద స్కూళ్ళల్లో, పెద్ద పెద్ద కాలేజీలలో లక్షల లక్షలు పెట్టుకుంటూ ఫోన్లు, బైకులు, కార్లు అన్నీ ఇచ్చుకుంటూ 100% వాళ్ళకు న్యాయం చేస్తున్నారు అనుకుంటున్నారు. సో దానివల్ల పాడవలసింది పిల్లలేనండి. వాళ్ళ జీవితాలతోటి ఆడుకోవద్దు, వాళ్ళ ప్రాణాలపైకి తీసుకురావద్దు. వాళ్ళని నిస్సహాయులుగా చేస్తున్నారంటే parents మాత్రమే. ఎందుకంటే వాళ్ళను వేరే వాళ్ళపై డిపెండ్ చేస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళ స్వతహాగా, వాళ్ళు ఓన్గా, ఇండివిజువల్గా వాళ్ళ లైఫ్ స్కిల్స్ని డెవలప్ చేసేటప్పుడు డెవలప్ చెయ్యాలనే దానిపై ఫోకస్ చేయాలండి parents కానీ, మన జీవితం పైన కానీ. మనకున్న స్కిల్స్ ఏంటి, మనము డెవలప్ చేయడానికి ఇంకేం స్కిల్స్ కావాలి లైఫ్లో అంటే వృత్తిపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సమాజ పరంగా కానీ, మన పిల్లవాడు ఎలా ఉంటున్నాడు, ఎలా ఫైట్ చేయగలుగుతాడు, దీనిపై ఫోకస్ చేయాలండి. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, సర్కస్లో సింహాల ఎందుకు ఎగ్జాంపుల్ ఇచ్చానంటే, ఇదిగోండి సర్కస్లో సింహాలు ఒక సంవత్సరం అండి ఒక చట్టం వచ్చేసింది. ఏంటంటే సర్కస్లో సింహాలను ఆడించరాదు, అది చట్టరీత్యా నేరం అని. సో అప్పుడు అందరు ఏం చేస్తారు అంటే ఓనర్స్ ఆ సింహాలను తీసుకెళ్ళి అడవిలో వదిలేసి వచ్చారు. సో అలాగే ఒక ఓనర్ పాపము ఒక సింహాన్ని పట్టుకొని ఏడ్చుకుంటూ, ఉన్నన్ని రోజులు చాలా ఉపాధిని కల్పించింది నాకు, మూడు పూటలు అన్నం పెడుతుండేవాడిని నేను, అది నేను చెప్పినట్టు వినేది ఆయన అని చాలా బాండింగ్ ఏర్పడుతుంది కదా మనతోటి ఉన్నప్పుడు. సో దాన్ని అలా అడవిలో వెళ్ళి వదిలేద్దామని వెళ్తాడు. సో అక్కడ వదిలేస్తాడు. వదిలేసి వచ్చి పడుకుంటాడు. సో పడుకున్న తర్వాత తనకు నిద్ర పట్టదండి. ఇన్ని రోజులు నాతో ఉంది, నన్ను ఇంత ఉపాధిని కల్పించింది, పాపము ఎలా ఉందో అని చూడ్డానికి వారం రోజుల తర్వాత చూడ్డానికి మళ్ళీ ఆ ఓనర్ వెళ్తాడు సింహాన్ని. అక్కడ వెళ్ళేసరికి అక్కడ ఒక భయంకరమైన దృశ్యాన్ని చూస్తాడండి. సో ఆ భయంకరమైన దృశ్యం ఏంటంటే, సో అక్కడ సింహం ఉండదండి, సింహం యొక్క డెడ్ బాడీ ఉంటుంది. అదే డెడ్ బాడీ అంటే ఒక కాలు, ఒక చేతు, ఒక తల ఏదో ఇలా ఉంటుంది. సో దాన్ని చూసి చాలా బోరుమని ఏడ్చేస్తాడు. చాలా బాధపడుతూ ఒక చెట్టు కింద కూర్చుంటాడు. సో సింహం అనేది అడవికి రాజు కదా, ఇంత ఇంత పెద్ద ఎనిమల్ అంటే ఇంత పెద్ద జంతువు ఎలా వారం రోజులు కూడా ఈ అడవిలో ఉండలేకపోయింది అని ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ అక్కడే కూర్చుంటాడు. సో ఆలోచిస్తుంటే అక్కడ మేతకు వచ్చిన వాళ్ళు, అంటే గొర్రెలను మేపే వాళ్ళు అక్కడ దూరం నుంచి చూస్తుంటారు. సో వాళ్ళని పిలిచి అడుగుతాడు, నా సింహం ఇక్కడ నేను వదిలేసి వెళ్ళాను, వారం రోజులైంది, ఇప్పుడు చనిపోయింది, అది ఎలా చనిపోయిందంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మేము చాలా దూరం నుండి రోజు చూస్తుంటున్నాము, మీరు ఎప్పుడైతే ఆ సింహాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళావో సో అప్పటి నుండి అది అక్కడ చెట్టు కింద నుంచి పైన లేవనే లేవలేదు, అది అలాగే ఉంది అని అంటాడు. సో అలా ఎందుకు ఉందండి? ఎందుకు ఉందంటే సర్కస్లో ప్రొద్దున టిఫిను, ప్రొద్దున 20 కిలోలు, మధ్యాహ్నం 20 కిలోలు, నైట్ డిన్నర్ 20 కిలోలు దానికి ప్లేటు ముందు తీసుకొని వచ్చేది. అంటే ఎప్పుడైతే దాని ప్లేటు ముందు అన్నం, దానికి ఆహారం దొరుకుతుందో, వేరే వాళ్ళపైన అది డిపెండ్ అయిందో, అంటే దాని కెపాసిటీ మర్చిపోయింది అన్నట్టు. అంటే నేను హంటింగ్ చేయాలి, నేను వేటాడాలి, సో నా అన్నం నేను వెతుక్కోవాలి అనే ఆలోచన మర్చిపోయిందండి. ఇంకోటి, అలా మర్చిపోయి నేను సింహాన్ని, నా కెపాసిటీ ఏంటి, నా లీడర్షిప్ ఏంటి అనేది. ఎందుకంటే మనం వేరే వాళ్ళపైన ఇప్పుడు డిపెండ్ అవుతాం కదా, మన కుటుంబంలో కూడా మన అమ్మ నాన్న మీదనో, మన అన్నయ్య మీదనో, తమ్ముడి మీదనో, సో నాన్నమ్మ మీదనో, తాత మీదనో ఇలా డిపెండ్ అవుతుంటే వాళ్ళు మనకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు. సో మనం ఏం చేయాలనే ఆలోచన మనకి ఎలాగో రాదు, మనం అంతా ఇలా కాలక్షేపం చేసుకుంటూనే ఉంటాము. సో అది తన కెపాసిటీ మర్చిపోతుందండి. మర్చిపోయినప్పుడు తను ఏం చెప్తాడంటే, ఊరి కుక్కలు ఇవి అడవి కుక్కలు, ఊరి కుక్కలు కాదు, ఈ అడవి కుక్కలు సింహాన్ని చూసినప్పుడు ముందుగా భయపడ్డారు, అది సింహం కదా అని. తర్వాత సింహం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, దీనికి కెపాసిటీ లేదు, దీన్ని లేవడానికి కూడా శాతనైతే లేవు, అది భయపెట్టే స్థితిలో లేదు అన్నప్పుడు దాన్ని వేటాడి వేటాడి తరిమి తరిమి వేటాడి వేటాడి అడవి కుక్కలే చంపేశాయండి. సో దాన్ని మీరంతా పాడు చేశారు, పాపం మంచి సింహాన్ని, రాజాలాగా బతికే సింహాన్ని ఇలా కుక్కల చింపిన ఇస్తారిలాగా చేశారు. సో ఇలా చేయడం ఎంత తప్పు చూసారా అని చెప్పేసి వెళ్ళిపోతాడండి. సో చాలా బాధపడుతూ అక్కడనే బాధపడతాడు. బాధపడితే ఏం చేస్తారండి? సో అయిపోతుంది. అందుకే పిల్లల బతుకులు కూడా ఇలాగే అవుతాయండి. పిల్లల్ని వాళ్ళ హంటింగ్ చేపియాలి, వాళ్ళు వాళ్ళ వాళ్ళ కెపాసిటీ ఏంటో వాళ్ళకి తెలిసేటట్టు చేయడం, అండ్ మన కెపాసిటీ ఏంటో మనం కూడా తెలుసుకోవాలండి. మనం కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ కావద్దు. డిపెండ్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరి జీవితం ఇలాగే ఉంటుందండి. ఎందుకంటే వేరే వాళ్ళ డిపెండ్ అయినప్పుడు మనం వేరే వాళ్ళ అడుగు జాడలో నడవాలి, వాళ్ళ డైరెక్షన్లోనే ఉండాలి. ఎందుకంటే మనకు ఓన్ డైరెక్షన్ అనేది, ఓన్ నాలెడ్జ్ అనేది ఎప్పుడైతే వెళ్ళిపోతామో కీలు బొమ్మల్లాగా అయిపోతామండి. సో అది చాలా తప్పు అండి. అందుకే మనం స్వతహాగా మన ఓన్ నాలెడ్జ్తో మనకున్న స్కిల్స్ ఏంటో మనం డెవలప్ చేసుకోవాలి. మనం ఒక parents పొజిషన్లో ఉన్నప్పుడు మన పిల్లల్ని కూడా స్కిల్స్ డెవలప్ చేయాలండి. వృత్తిపరంగా డెవలప్ చేయాలి, కుటుంబ పరంగా డెవలప్ చేయాలి, సమాజ పరంగా డెవలప్ చేయాలి. వాడు జీవించడానికి, ఒక పిల్లవాడు తన లైఫ్లో జీవించడానికి ఏ స్కిల్స్ అయితే అవసరమో ఆ స్కిల్స్ని డెవలప్ చేయాలి. చదువు అందరు చెప్తారండి, చదువు టీచర్లు చెప్తారు, ఇక్కడ చెప్తాం, మనము చెప్తాము, మన టీచర్స్ చెప్తారు. సో వాళ్ళకు ఎక్కడ ప్రాక్టికల్గా అనేది లేదు కాబట్టి నవే డేస్ ఇలా అవుతుంది. పిల్లల్ని ఏం చెయ్యాలో అనే సంఘర్షణలో ఉంటున్నారు. ఎలా సమాజంతో ఫైట్ చేయాలి, ఎలా సమస్యలని పరిష్కరించాలనేది తెలియట్లేదు. సో దీన్ని మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.